నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా ప్రాణరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
ఇయ్యా రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
ఇయ్యా రంగుల
నా రంగుల వేడలాకే ఓ నాదా,
నాదు రావయ్య ఓ నాదా,
అయ్యా నాదరు రావయ్యా ఓ నాదా,
ఇయ్యా నాదు రావయ్య ఓ నాదా.
అయ్యా నాదరు రావయ్యా ఓ నాదా,
అయ్యయ్యన బామారో నా దైవమారా,
అయ్యయ్య బాబా రాధై బాబారా,
అయ్యయ్యన బామారో నా దైవమారా,
అయ్యయ్య బాబా రాధై బాబారా,
మెచ్చిన మెచ్చిన నిన్ను మెచ్చిన
నా వచ్చిన ప్రతి రాని ప్రతి
అయ్య బామరాల చిన్నదా నా భార్య,
నా బావరావు చిన్నదానా నా భార్య,
అయ్య బామరాల చిన్నదా నా భార్య,
నా బావరావు చిన్నదానా నా భార్య,
బామ చిరాకు వెంటగాదే ఓ బామ,
బావరాత్రి రాక వెంటగానే ఓ బావా,
నువ్వు పచ్చి భార్య ఎచ్చిగాదే నా భార్య,
నువ్వు పచ్చి బాల తెచ్చి కాదే నా భార్య,
నా ప్రాణములు కడిగినావే ఓ బామ,
నా ప్రాణము కలిగినావే ఓ బావా,
నా ప్రాణముల నీళ్ళు కాదే నా భార్య,
నా ప్రాణముగా నీళ్లు కాదే నా భార్య,
నువ్వు పైన చల్లుకున్నవమ్మా ఓ బామ,
నువ్వు పైన తల్లుకున్నవమ్మా ఓ బావా.
ఓ బామ చిన్నదాన నిన్ను వచ్చి రాక వెంటనే బామ, నీ ముప్పై రెండు పళ్ళు ముందు పెట్టుకొని నీ ఆడిపోయిన తొండ పళ్ళ సుంటి బామ, ఓ బామ నీ పెదల తోటి బామ, నువ్వు గురి కిందలోనే ఓ బామ నువ్వు గురి కిందలోనే గుడ్లు ఇప్పుకుంటా బామను కిలకిల నవ్వుకుంటే వచ్చేదానివమ్మ. ఓ బామ నీ సిలకల్ల మొత్తం చిన్న పోయింది, బామ అంశాలు ఒక వారిపోయిందే దేవి. అయ్య కాలు పెట్ట మావుడోలే నా భార్య,
అయ్యా కాలు పట్ట బావుడోలే నా భార్య,
అయ్య కాలు పెట్ట మావుడోలే నా భార్య,
అయ్యా కాలు పట్ట బావుడోలే నా భార్య,
నీ ముఖము కదా తప్పనమ్మా ఓ బామ,
నీ ముఖం కదా దప్పదమ్మా ఓ బావా,
ఇక మొదలు కొట్ట మర్రి ఓలే నా భార్య,
ఇక మనలు పట్ట మర్రి వాలే నా భార్య,
నీ మనసు చిన్న పోయినారే ఓ బామ,
నీ మనం చిన్న వాయినావే ఓ బావా,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా నా భార్య,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా నా భార్య, ఎవరు ఏమన్నారమ్మా నా భార్య, ఎవరు ఏమన్నారమ్మా నా భార్య,
ఏమి బాధలు వచ్చేవో
నీకు ఏమి బాధలు వచ్చే ఓ బావా.
ఓ బామ సుగుణావతి దేవి, ఓ బామ నేను వచ్చి రాగి వెంటనే బామ నీ ముప్పై రెండు పళ్ళు ముందుగా పెట్టుకొని
ఆ ఆ
ఓ బామని ఆడిపోయిన దొండ పళ్ళ సుండి నీ పెదుల తోడి బామ, నువ్వు గురి కిందలో గుడ్లింపుకుంటే కిలకిల నవ్వుకుంటే వచ్చేదానివి బామ. ఈ రాజ్యంలో కూడా బామ నా అంత దాతలేడు, ఈ లోకంలో కూడా బామ నీ అంత మాట లేకపాయే.
బాబాయి వల్ల మన పేరు పెద్దది బామ, మన దాపు దండిదమ్మ. ఎలుగుతే బామ మన పేరు ఎనభై ఆమడ పోతున్నది. తోకదాల బామ మన పేరు తొంభై ఆమడ పోతున్నది. ఈ రాజ్యంలో కూడా బామ నేను వచ్చి రాగ వెంటిన బామ నీ ముప్పై రెండు పనులు ముందుగా పెట్టుకొని నీ ఆడిపోయిన దొండ పనుల నీ పెదల తోడు బామ గురి కిందలో గుడ్లు ఎంపుకుంటే కిలకిల నవ్వుకుంటే వచ్చేదానివి. ఎందుకో నీ చిలకల్ల ముఖం చిన్నపోయింది, నీ అవసరం ఒక మారిపోయింది. అరవై ఆరు రాజ్యాలు ఉండంగా, డెబ్బై ఏడు దేశాలు ఉండంగా, నా ఇద్దరు తమ్ముళ్ళు అనపాల మహారాజు ధనపాల మహారాజు ఉండంగా, ఇగో మన రాజ్యంలో కూడా బామ నీకు ఏమి లేక బాధపడుతున్నదే ఓ సుగ్రవాతి. నా భార్య, నా బంగారం,
ఏమండి, నువ్వు ఏది కోరుకుంటే అది ఇస్తావా?
ఓ నీకేం కావాలి? సిరిసైడ్ కావన్నా, లేకుంటే మరి వాని పల్లె కావన్నా, ఇల్లంతకుంట కావన్నా చెప్పు.
చెప్పని చెప్పు.
కాలువ గడ్డ కావన్నా, ఏ పక్క కోరుకుంటావు కోరుకో.
ఏదంటే అది ఇస్తావా?
తెలియదు ఏదంటే అది ఇంత కోరుకో.
నాదా
అయ్య రామ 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 రామ.
రామ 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 రామ
అయ్య రామ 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 రామ.
నా బంగారం, నా భార్య ఏం కోరుకుంటావు?
మన యొక్క రాజ్యములా ఓ నాదా,
అయ్యో మన యొక్క రాజములా ఓనాదా,
మన యొక్క దేశములా ఓ నాదా,
అయ్యో మన యొక్క దేశములా ఓనాదా,
ఎక్కి చూడ ఎండి మేడ ఓ నాదా,
మనం వేసుకున్నాం వచ్చినాక
బంగారు మేడ ఓ నాదా,
మనకు నిండుడ బంగారు మేడ ఓనాదా,
కూర్చోవాడు తాజు మేడ ఓ నాదా,
మనకు గుండెవాడు దాని మేడ ఓనాదా,
అయ్యో లాలి మేడ వక్క మేడ ఓ నాదా,
మనకు నాలుగు మేడ లక్క మేడ ఓనాదా,
బతుకు బంగారం అయ్యా ఓ నాదా,
మనకు బతుకు బంగారం అయ్యా ఓనాదా,
బాగుగానే ఉన్నదయ్యా ఓ నాదా,
మనకు బావుగారు ఉన్నదయ్యా ఓనాదా,
బాగుగానే ఉన్నదయ్యా ఓ నాదా,
మన బావుగారు ఉన్నదయ్యా ఓనాదా,
మరి ఇంకేం తక్కువైంది మనకు?
అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
మనకు అన్నీ ఉన్నాయి కానీ ఓనాదా,
సంసార జీవితంలో ఓ నాదా,
మన సంసార జీవితంలో ఓనాదా,
సంసార సాగరంలో ఓ నాదా,
మన సంసార సాగరంలో ఓనాదా,
కోరికగా కొడుకు లేడే ఓ నాదా,
అయ్యా కోడి ఒక కొడుకు లేడే ఓనాదా,
లక్ష బిడ్డన్న లేదే ఓ నాదా,
మన లక్కకి అన్నలేదే ఓనాదా,
శివ శివా,
కొడుకు లేని మన ఇల్లు ఓ నాదా,
అయ్యా కొడుకు లేని మన ఇల్లు ఓనాదా,
నేనేం చేయాలి? కోడలు కావాలంటే నీ బాధ పాడుగాను.
కోరరాయి కొట్టవయ్యా ఓ నాదా,
మరి కోరరాది కొట్టవయ్యా ఓనాదా,
బాధ లేని మన ఇల్లు ఓ నాదా,
ఇక బాలలేని మన ఇల్లు ఓనాదా,
బాధ కొట్ట వందురయ్యా ఓ నాదా,
మరి వంతురయ్యా వరాదా.
పిల్లలేని మా ఇల్లు
ఇక పిల్లలు లేని మా ఇల్లు వరాదా.
బీడిల మా తీదురానా
అదో పీరుల మా తీరురాదా వరాదా.
గుర్తులు అంటే
నీ పోరాళ్ళ పుణ్యవంత ఏడుత పోరాళ్ళు అయితే నీ బాధ
నాకు కోటుది అంటే వరాదా.
గొడ్డు నిండా వెయ్యలేనే
పాడుగాను.
నేను బాధ మీద మొయ్యలేనే వరాదా.
సత్యవంత వంత గాని
నేను సత్తముందా మొత్త గాని వరాదా.
గొడ్డు నిండా వెయ్యలేనే
నేను గొడ్డు మీద మొయ్యలేనే వరాదా.
గొడ్డు బతుకు బతకలేనే
నేను గొడ్డు బతుకు బతకలేనే వరాదా.
శివ శివ,
నా నాదరావు ప్రాణనాథ వరాదా. నా నాదరావు ప్రాణనాథ వరాదా.
ఇల్లడికి ముద్దు పెడితే
నేను ఇళ్ళకి ముక్కు పెడితే వరాదా.
ముద్దు మరుగ ముద్దు వాడాలే
ఇక ముక్కు మరగ ముక్కు వారాలే బాయరా.
జడాలేసుకుంటే
ఇక దూది జడాలేసుకుంటే వరాదా.
జడవిప్పే ఆడి విల్లాలే
నా జడలిప్పే ఆడి విల్లాలే బాయరా.
ఏడాది ఒక్కనాడే
అయ్యో ఏడాది ఒక్కనాడే వరాదా.
నా చెల్లాల కట్టి
అది అన్నా చెల్లాల ఖర్చు వరాదా.
రాగిట్ల పండుగ అయ్యా
అయ్యో రాగిల పండుగ అయ్యా వరాదా.
రాగిటి కట్టేటి
అయ్యో రాగిలు కట్టేటి వరాదా.
కన్న విధాలేక బాయే
ఒక్క కన్న బిడ్డ లేక బాయే వరాదా.
పెద్దలాగు వచ్చినారా
అయ్యో పెద్దలకు వచ్చురాదా వరాదా.
ఎత్తురా మాసరారా
అది పెద్దలు మాదరాదా వరాదా.
బాలలాగు వచ్చినారా
ఇక బాలకు వచ్చురాదా వరాదా.
బతుకమ్మ పండుగాలే
అయ్యో బతుకమ్మ పండుగాలే వరాదా.
గౌరమ్మ పట్టుకొని
నాదా గౌరమ్మ పట్టుకొని వరాదా.
పోయేటి ఆడి విల్లాలే
కన్నా పోయేది ఆడి వెళ్ళాలే బాయరా.
నిన్ను నేను ఎత్తుకొని
ఇక నిన్ను నేను చేసుకొని వరాదా.
నేను ఎన్నడే ఓరలేదే
నేను ఎన్నాడే ఊరలేదే వరాదా.
నేనేం చేయాలి మరి?
నేను ఎన్నడే అడగలేదే
నీ బాధ పాడుగాను.
నేను ఎన్నాడే అడగలేదే వరాదా.
నన్ను గొడ్డుని గొడ్డుది అంటే
నన్ను గొడ్డుది గొడ్డుది అంటే వరాదా.
గొడ్డు నిండా వయ్యలేనే
నేను గొడ్డు నిండా పోయలేనే వరాదా.
ఈ గొడ్డు బతుకు బతకలేనే
నేను గొడ్డు బతుకు బతకలేనే వరాదా.
ఓనాద ప్రాణేశ్వర. అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు కర్తక కల్లాలు ఢిల్లీ దాకా భూములుంటాయి గాని నాదా అమ్మంటే విలువాడి విల్ల లేదు, కాబట్టి నాదా మనకు ఒక్క కొడుకు లేకపాయనయ్యా. నాదా నీ తల్లిదండ్రులు చచ్చిపోంగా నీ ఇద్దరు తమ్ముల తీసి మూడు నెలల పిలగల్ల నా చేతుల పెట్టిర్రు నాదా. నీ తమ్ముడు అనపాల రాజు, మీ తమ్ముడు ధనపాల రాజు. చిన్నతనం నుంచి సాది పెద్ద చేస్తే తాగుబోతోళ్ళై తిరుగుబోతోళ్ళై ఊరి మీద తిరుగుతారు నాదా. ఒకనాడు కంటితోని బెదిరించి చేత దెబ్బ కొడితే నలుగురు ఏమంటారు, అది కన్నదా పెంచిందా, అవ్వలేని పిలగల్ల అయ్యలేని పిలగల్ల కొడుతుందా అని నలుగురు ఏమంటారా అని నాదా. ఒక్కనాడు మీ తమ్ముల కొట్టలేదు, ఒక్కనాడు మీ తమ్ముల తిట్టకుండా అల్లారు ముద్దు గారి చేతి బంతువులు సాదుకుంటే లంగలై దొంగలై ఊరి మీద తిరగబడితే నాదా. ఆడదై పుట్టి అవతారం ఎత్తిన నాడు తెలివి కల్లా ఆడోళ్ళు కోరుకునేది మూడే మూడు కోరికలు అంటారు నాదా.
ఏం కోరుకుంటారు?
ఆగో దూపర్దుండోళ్ళు కోరుకునేది తెల్లారి వరకు ముప్పై ఆరు కోరికలు అంటారు. మొదటి కోరిక లోపల నాకు శ్రీరామచంద్రుడు అసొంటి భర్త దొరకాలే, నా భర్త మంచిగా చూసుకోవన్నాడు రెండవ కోరిక. మొదటి కోరిక లోపల కోరుకుంటారు. రెండవ కోరిక లోపల నాదా ఆగో గర్భ శ్రీమంతం కోరుకుంటారు. లంగో దొంగ ఒక కొడుకు ఉండాలి, ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉండాలి. కొడుకులు పెడితే కూతుర్ని తిందామని కాదు, బిడ్డలు పెడితే కూతుర్ని తిందామని కాదు నాదా.
నేనేం చేయాలి పోరాలు కావన్నంటే
సచ్చిన్నాడు తల కొర్రాయి పెట్టేటోడే కన్న కొడుకు అన్నారు. తలాపున కూర్చొని ఏడిచేది ఆడపిల్లన్నారు నాదో ఓ నాదా. అగో మూడవ కోరిక లోపల నిండు ముత్తైదే సావు కోరుకుంటారు. భర్త ముంగడి సావు వాడదానికి బంగారు సావు అంటారు నాదా. నూరు మంది లోపల కొంతమందికి ఆ సావు దొరుకుతుంది నాదు. ముత్తైద సావు చచ్చిపోయిందనుకో, అగో భర్త ముంగడి సావు చచ్చిపోయిందని తడిబెడి తడిబెడి దానం పోసి కా కొత్త బట్టలు తడివిచ్చి నాదా, కాళ్ళ పసుపు పెట్టి చెంపల గంధం పెట్టి రూపాయలు బొట్టు పెట్టి ఉలకంగా ఓడవాల బియ్యం పోసి అగో మరో పార్వతీర్ఘ దానం చేస్తారని మూడవ కోరిక లోపల ఆడోళ్ళు ముత్తైద సావు కోరుకుంటారు నాదా. నాకు శ్రీరామచంద్రుడ తొండి భర్తవు దొరికినావు గాని నేను ఏ ఊరి కన్నా వేయిన నాడు, ఏ పల్లె కన్నా వేయిన నాడు నాదో, నేను సంపాదించిన భూములు జాగలు అడుగుతలేరు.
మరి ఇంకేం తక్కువ
నా కడుపు లోపల కొడుకులు బిడ్డలు ఎంతమంది అంటే కొడుకులు లేకపాయనాద, బిడ్డలు లేకపాయనయ్యా.
రేపు రేపటి కల్లా మనం చచ్చిపోతే నాదా, రేపు రేపటి కల్లా మనం చచ్చిపోతే మన ఇంటి ముంగట పీనిగలే ఉంటాయి గాని మన చుట్టూ పిల్లలు ఉండవోరు. అదే మనకొక్క కొడుకున్నాడు అనుకో, మనం చచ్చిపోయిన నాడు నాదా మన శివాల తీసి ఇంటి ముంగట వారేసి మన కొడుకు పది మంది కుప్ప వేసి ఘనంగా దానం చేస్తాడు. ఓ నాద ప్రాణేశ్వర నాదా, అదే మనకొక్క బిడ్డ ఉన్నదనుకో, మన బిడ్డను పెంచి పెద్ద చేసి ఓ అయ్య చేతుల పెట్టిన నాడు విడివిది పెద్ద అవసరమైనాదో, మన మోకాళ్ళు ఉంగడికైనాదా, మన మో చేతులు వెనుకకై మంచంలో పడి మనం గిట్ల చచ్చిపోయినామనుకో, మనము చచ్చిపోయిన ముచ్చడా అద్దగారింటి కాడున్న కన్న బిడ్డలు తెలవంగానే ఏ సెల్లల్లో ఉన్న బిడ్డ, ఏ సిలకల్లో ఉన్న బిడ్డ, ఓ అవ్వలాలా మా అవ్వ చచ్చిపోయిందట, మా నాయన చచ్చిపోయిందట నాడి చేతుల్ల పడి చేతుల్ల వదిలిపెట్టి పేరనక సిలకనక నాదా తలపనక తాళవనక ఇల్లనక జాగనక ఇక ఏడువాడాలెల్లా ఏడువాడాలెల్లా ఏడుకుంటా
ఏడువాడాలెల్లా ఏడువాడాలెల్లా నువ్వు ఏడబోతువే నువ్వు ఏడబోతువే నానా, గుల్లడు వేగుల్లా మమ్మలగన్నవేవా, పన్నెండు పక్కల్లా మమ్మలగన్నవేవా, కరిగాకుల బాలు బాలు ఎంత్రినారా, నా కష్టమేమి అవ్వా, ఇక మీరు చూసినారా, నా సుఖమేమి అవ్వా, ఇక మీరు చూసినారా, ఇక పండగ వచ్చిన నాడు, ఇక బావ వచ్చిన నాడు మాకెవరు ఉన్నారని నేను ఎవరింటికవ్వా, నేను వాదులు నానా.
ఏడబోతువే నానా, ఇక గుల్లడు వేగుల్లా, ఇక మమలగన్నవే అమ్మా, ఇక పన్నెడు కల్లా, ఇక మమలగన్నవే అమ్మా, ఇక కడి కాగుల పాలు, ఇక పాలు చేసి నానా నా కట్టమేమి అమ్మా, ఇక మీరు చూసినారే నా సుఖమేమి అమ్మా, ఇక మీరు చూసినారే ఇక పండుగ వచ్చిన నాడు, ఇక బావ వచ్చిన నాడు నాకు ఎవరు ఉన్నారా నేను ఇవ్వాలింటి కమ్మా, ఇక నేను పోతే నానా ఓ నాయనని బిడ్డ నచ్చిందే, ఓ అవ్వని బిడ్డ నచ్చిందాని మన బిడ్డ తలాపున కూర్చొని ఓ అంటవల సాగినాడు. ఆడపిల్లగాళ్ళు వచ్చి ఏడితే అందరు వచ్చి చూస్తారంటారు నాదా, మనం చచ్చి వేరనాడు ఏడు చేడు దిక్కులేక బాయనయ్యా. ఇయ్యా కొడుకులు కావాలనయ్యా ఓ నాదా,
నాకు కొడుకులు కావాలయ్యా వరాదా,
బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలయ్యా వరాదా,
బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా.
నాకు బిడ్డలు కావాలయ్యా వరాదా.
మునిగేను మునిగేను రో నా కప్పు మునిగేను రా,
మునిగారు మునిగారు రా నాకమ్మ మునిగారు రా,
మునిగేను మునిగేను రో నా కప్పు మునిగేను రా,
మునిగారు మునిగారు రా నాకమ్మ మునిగారు రా,
నా కప్పు మునిగేనా నీళ్లు గాలేనా,
నాకమ్మ మునిగారా నీళ్ళు కాలేరా,
నా కప్పు మునిగేనా నీళ్లు గాలేనా,
మునిగారా నీళ్ళు కాలేరా,
ఎక్కడి బాధలో నాకే వచ్చేను,
ఎక్కడి బాధాలు నాకే వచ్చేరా,
ఎక్కడి సేరాలో నాకే వచ్చేను.
ఎక్కడి చేరాలు నాకే వచ్చేరా,
అయ్య బామరావ చిన్నదాన నా భార్య,
నా బాబరావు చిన్నదారా నా భార్య,
అయ్య బామరావ చిన్నదాన ఓ బామ,
నా బాబరావు చిన్నదారా ఓ బాబా,
నా బిడ్డల నా బిడ్డలాని నా భార్య,
ఏ బిడ్డలు నా బిడ్డలాని నా భార్య,
నువ్వు లేని రంది పెట్టుకోకే ఓ బామ,
నువ్వు లేని రందు పెట్టుకోకే ఓ బాబా,
నీ బిడ్డల బిడ్డల పెట్ట నా భార్య,
నీ బిడ్డల బేటల్ల పెట్ట నా భార్య,
నా కొడుకులు నా కొడుకులాని ఓ బామ,
నీ కొడుకులు నా కొడుకులాని ఓ బాబా,
నువ్వు కొంతరంది పెట్టుకోకే నా భార్య.
నువ్వు కొందరంది పెట్టుకోకే నా భార్య.
ఓ బామ కొడుకులు కొడుకులు అంటున్నావు, కొడుకులు ఎవరి కొడుకులు బామ? అద్దాలు ఉన్నప్పుడు మన కొడుకులు గాని గడ్డాలు మీసాలు వచ్చినాక మన కొడుకులు కాదుర్రా. ఓ బావ పిల్ల వచ్చినాక పిల్లాన్ని బెల్లం అంటున్నారు. పిల్లమాడ పట్టుకొని అవ్వ మీద అయ్యనేసి, అయ్య మీద అవ్వనేసి దిమ్ముడ దమ్మే గుద్దే బాడి కావులు, బాగోదు బాడి కావులు ఎంతో మంది తయారైతున్నారవ్వా. పిల్ల వచ్చినాక అర్ధరాత్రి లేచి, పిల్ల వచ్చినాక అర్ధరాత్రి లేచి ఓ అవ్వో నీ భాషనే, ఓ అవ్వో నీ భాషన అని అర్ధరాత్రి లేచి పిల్ల కాళ్ళు మొక్కే కొంచెం నా కొడుకులు తయారైతున్నారవ్వా. నీ భాషనే అయ్యా కొడుకులు నా కొడుకులాని నా భార్య,
కొడుకులు నా కొడుకులాని నా భార్య,
నువ్వు కొంతరంది పెట్టుకోకే ఓ బాబా,
కొందరంది పెట్టుకోకే ఓ బావా,
నీ కొడుకులకు చెయ్యనాదే నా భార్య,
నీ కొడుకుల మాట అయ్యగానే నా భార్య,
నా బిడ్డలు నా బిడ్డలాని ఓ బాబా,
బిడ్డలు నా బిడ్డలాని ఓ బావా,
నువ్వు లేని రంది పెట్టుకోకే నా భార్య,
నువ్వు లేని రంది పెట్టుకోకే నా భార్య,
నీ బిడ్డల బిడ్డలు పెట్ట ఓ బాబా.
నీ బిడ్డల బేటల్ల పెట్ట ఓ బావా.
ఓ బాబా బిడ్డలు బిడ్డలు అంటున్న బిడ్డలు ఎవరి బిడ్డలు బామ? పెడితే పెళ్లి ఓడతారు బామ, లేకుంటే సా ఓడతారమ్మా.
అన్ని తీరులు పెట్టినప్పుడు మన బిడ్డలు అయితే కానీ ఏం పెట్టకుంటే ఎత్తి మందు వారు వస్తారమ్మా. ఓ బామ చిన్నదాన మన గర్భస్థాన ఒక బిడ్డ ఉంటే అంటే బిడ్డకు రకమైన తర్వాత బామ దసరా పండుగకు మన ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఓ బిడ్డ రాకవ్వా, నా బిడ్డ రాకవ్వా, ఏడు పొలాల మధ్యలో బిడ్డ అంత ఊస విరిగింది నా బిడ్డ, ఇప్పుడే చీరుండు, వచ్చే సంవత్సరం చీర నా బిడ్డ వచ్చే దసరా పెడతానంటే వాళ్ళ కోపం పాడు కానీ గిల్లంతకుంటే వీరికెళ్ళత్తది కావచ్చుర్రా.
ఏ బట్టలు తిరుగుతారు.
ఓ మూతుడు పెడతారు, ముక్కడు పెడతారు, పోతనుంటే తప్పకుండా అందుకుంటారు, సంగలము లేసుకుంటారు, మూడు బదల కాడికెత్తారమ్మా. వల్లక వల్లక ముల్లక మూలక రామకరారు
ఇక రానులా
మా మగారింటి కత్త ఎర్ర అండ్రుల్లా మా మగారింటి కత్త ఏం పెట్టిర్రు?
ఇక రానులా
వీళ్ళ అవ్వ కడుపులు కాల కూలలు ఎతకపోతే వీళ్ళు ఐదారు ముద్దులు పెట్టే వీళ్ళ నాలుగు నరక వీళ్ళ దొంగలు కూడా వీళ్ళ అవ్వ కడుపు
ఏ నీ శివుడి కాలిపోలు అట్లా గడ్డల గడ్డలు
వీళ్ళ అవ్వ కడుపు కాల అంటారు బాబా. మూడు బద్దల గాడికి అత్తరు ఆ మట్టి రాకుంటే తప్పరు నాయనకి ఇట్లా సీసులో లాంటి ఆ మట్టి రాకుంటే వాళ్ళ కోపం పాడుగాని ఎక్కడికెళ్ళి అత్త కాదు కానీ బలవంతంగా గోర్లతోటి గీకి ఆ గీకి గీకి దోశల మన్ను బట్టి దోశల మన్ను బట్టి అమ్మగారు కూలిపోని అంటారమ్మా, అమ్మగారు కాలిపోని అంటారు. అయ్యో బిడ్డలు నా బిడ్డలని నా భార్య, నా బిడ్డలు నా బిడ్డలని నా భార్య, ఓ బామ సుగుణవతి దేవి, ఓ బామ ఎన్ని చెప్పిన బామ నువ్వు నా మాట వింటలేవు. నాద నా గర్భసాన కొడుకు లేకపాయ, నా గర్భసాన బిడ్డ లేకపాయనే నాదా నాద చచ్చిపోతా, నాదా చచ్చిపోతా, అగో చచ్చిపోతా చచ్చిపోతా అని మాట్లాడుతున్నావు.
సత్తా.
ఓ బామ సచ్చి సాధించేది ఏమన్నా ఉన్నదా అని బామ బతుకుంటే బలసాగు తినాలంటారు. కష్టము రాయే, కష్టము రానోళ్ళు ఎవరన్నా ఉండరాదే, సుఖము రానోళ్ళు ఎవరన్నా ఉండరాదే. బామ కష్టమే కన్న తల్లి అటువంటిది, బామ సుఖమే మరవన్న తల్లి అటువంటిది. ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిల్లవకపోదు, ధనమెప్పటికి శాశ్వతము కాదు. ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిల్లవకపో.